బిర్యానీ ప్యాకెట్ క్వార్టర్ మంది ఇస్తే సంఖ్యలో మనం కూడా మనుషులను దింపొచ్చు.
చంద్రబాబు, లోకేష్ ప్రజల సొమ్ముతో జలసాలు చేస్తున్నారు. గతంలో జగన్మోహన్ హయాంలో డెవలప్మెంట్ చూపించాడు, కానీ చంద్రబాబు మొత్తం ప్రజల సొమ్ముతో జలసాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఏంటంటే ప్రతిపక్షంలో ఎవరు లేరు, మాదే ప్రభుత్వం. మరి ఏదో ఒకటి బురద చల్లాలి కదా, అలాగే చెప్తారు ప్రజలు. ఏ ఒక్కరు ఇంటింటికి వెళ్ళి మీరు అడిగినా సరే ఇది మంచి ప్రభుత్వం అనే చెప్తున్నారండి.
అంటే మీరు డెవలప్మెంట్ ఏం చేశారు చంద్రబాబు అసలు?
డెవలప్మెంట్స్ అంటే ఇప్పుడు ఇల్లులు ఇస్తామన్నారు, ఇంటి గురించి అర్జీలు తీసుకుంటున్నారు, అమరావతి ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడాను అప్పుడు టిడ్కో హౌసెస్ అవి ఇస్తామన్నారు. ఇప్పుడు జనవరిలోనే అది కూడా పూర్తి చేసే దాంట్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు మంచిగానే హర్షం వ్యక్తం చేస్తున్నారండి.
ఏదైతే అమరావతి పేరుతో కూడా చంద్రబాబు దోచుకుంటున్నారు, ఏదైతే భూములు కూడా దళారుల చేతిలో పెట్టి దళారులకు అప్పచెప్తున్నారు, కానీ ప్రజలకి ఉపయోగపడంగా ఏమీ చేయట్లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
అవన్నీ సూటిపోటి మాటలు తప్ప అటువంటిది ఏం లేదు. ప్రజల్లో ఏ ఒక్కరినైనా వెళ్ళి మీరు అడిగితే మాకు అన్నీ సకాలంలో అందుతున్నాయి, సకాలంలో చేస్తారు, కాకపోతే వన్ బై వన్ చేస్తారు అని అంటున్నారు. కానీ మాకు వ్యతిరేకంగా ఎవరు కూడా ఈ రోజు వరకు వచ్చి కూడా మీడియాలో ఇలా జరిగింది మాకు అన్యాయం చెప్పేవాళ్ళు ఒక్కరు కూడా ఒక్కరిని చూపించండి, ఎవరు లేరు. ప్రతి ఒక్కరు మాకు మంచి పథకాలు అందుతున్నాయి. ఇంకా పెన్షన్స్ అంటారు, నెక్స్ట్ ఇంటి ఇంటి గురించి కానీ వృద్ధాప్య పెన్షన్లు ఇవన్నీను ఒక్కొక్కటి చేస్తున్నారు. నిన్నగాక మొన్ననండి మరి భర్త చనిపోయారు. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక సంవత్సరం ఆరు ఏడు నెలలు అలా పట్టేది. ఆమెకు వెంటనే పొద్దు పొద్దున్నే మేము పెన్షన్లు ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు ఆమెకి నెల కూడా తిరగలేదు, ఆమెకు పెన్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మా చేతుల మీదే అందరి ద్వారా మేము పక్కనే ఉన్నాం, మేము చూసాం మా కళ్ళతో, పెన్షన్ కూడా అందజేయడం జరిగింది. పిల్లలకి ఇప్పుడు అమ్మఒడి అనే పథకం మొదలుపెట్టారండి. ఇంతమంది పిల్లలకి ఎంతమంది ఉన్నారో అంతమందికి పథకం వర్తిస్తుంది అని చెప్పారు. ఇప్పుడు ఇద్దరికని చెప్పి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేయడం జరుగుతుందండి. కానీ వా ఆ హయాంలో భారతిరెడ్డి గారే అన్నారు మీకు పదహైదు వేలు పదహైదు వేలు మీకు మీకు వస్తుందని. కానీ ఎక్కడ కూడా ఎవరు తీసుకున్న దాఖలాలు లేవండి. ప్రతి పిల్లలు కూడా చెప్పారు ఇంటికి ఒకరికి చొప్పునే ఇచ్చారు, మాకు సక్రమంగా అందలేదు. అది కూడాను ఒక సంవత్సరం వస్తే ఇంకో సంవత్సరం రాలేదన్న మాట తప్ప ఈ ప్రభుత్వంలో మాత్రం ఎంతమంది ఐదుగురుని ఆరుగురుని ముస్లిమ్స్ ఆమెకు వన్ టౌన్లో ఒకే ఆమెకు మొత్తం ఆరుగురు పిల్లలకు వేయడం జరిగిందండి.
అంటే మేడం, చంద్రబాబు మోసపూరిత హామీలు ఇచ్చాడు. ప్రజలు ఏదైతే అధికారం రాకముందు ఏం చెప్పాడో అధికారంలో వచ్చిన తర్వాత అవి ఏమీ చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి మీరు?
మరి ఇప్పుడు ఫ్రీ బస్ అన్నారు, లేడీస్కి ఫ్రీ బస్సు అనేది ఇచ్చారు, ప్రతి ఆడవాళ్ళు సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. మరి రైతు భరోసా అని అన్నారు, అది కూడా ఇస్తున్న ఇస్తామన్నారు, ఇచ్చారు. మరి ప్రతి ఒక్కటి కూడాను ఆ సకలంలో అన్నీ అందించినప్పుడు ఇది మోసపూరిత ప్రభుత్వం అని మీరు ఎలా అంటారు? ప్రతి ఒక్కరు కూడా అనుకూలంగా చెప్తున్నారు కదా.
అంటే ఏదైతే చంద్రబాబు లోకేష్ ప్రజల సొమ్ముతో జల్సాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు మరి మీరు?
మోసపూరితం అంటే లంచాలు తీసుకోవడం మోసపూరితం. అది మా మా ప్రభుత్వంతో లేదండి. ఏదైనా డైరెక్ట్గా మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలన్నా, ఒక IT ముఖ్యమంత్రి IT శాఖ లోకేష్ గారి దగ్గరికి వెళ్ళాలన్నా, చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళాలన్నా ఎవ్వరు మధ్యలో ఆపేవాళ్ళు లేరండి. డైరెక్ట్గా మేము వెళ్ళి మాకు ఈ సమస్య అని అంటే అప్పటికప్పుడు మా సమస్యను తీరుస్తున్నారండి.
మేడం, మీరు ఒక మహిళ, ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చాక మహిళలకు రక్షణ లేదు, హోంశాఖ మంత్రి అనిత కూడా మహిళల దృష్ట్యా చర్యలు చేపట్టలేకపోతుంది. గత ప్రభుత్వ హయాంలో మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు, ఆనందం వ్యక్తం చేసే గత గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మహిళలు పట్టించుకోవాలని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు మీరు ఒక మహిళగా?
ఎందుకు రక్షణ లేదండి? అంతకు ముందైతే ప్రతి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలని భయపడి, ఇప్పుడు ధైర్యంగా ఏ ఆడదైనా నాకు ఈ సమస్య అని అంటే వెంట వెంటనే ఆ డివిజను ఆ నగరానికి సెక్రటరీ కానీ డివిజను అధ్యక్షులు కానీ వీళ్ళందరూ వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. కేసు కూడా వెంటనే తీసుకుంటున్నారు. ఆడవాళ్ళకి న్యాయం అంటూ ఈ ప్రభుత్వంలోనే జరుగుతుందండి.
అంటే ప్రజలందరూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నారు. ప్రతి మీటింగ్ కానీ ప్రతి జగన్మోహన్ రెడ్డి ఏదైతే పర్యటన చేస్తున్నారో ప్రజలందరూ తండోపతండాలకు వస్తుంటే చంద్రబాబు కానీ వీళ్ళు మొత్తం చూడలే చూడలేకపోతున్నారు. జనంలో జగన్కి క్రేజ్ బాగా పెరిగింది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ గెలుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
బిర్యానీ ప్యాకెట్ క్వార్టర్ మంది ఇస్తే సంఖ్యలో మనం కూడా మనుషులను దింపొచ్చు, కానీ స్వచ్ఛంగా వచ్చేవాళ్ళు ఒక్కరూ లేరండి. అది బిర్యానీ పార్టీ, మందు పార్టీ అదనమాట. చీప్ నిక్కర్లు ఇవన్నీ అతను పెట్టారు కాబట్టి ఒక వంద రూపాయలు యాభై రూపాయలు పెడితే క్వార్టర్ వస్తుంది కాబట్టి ఎంతమందినైనా తెచ్చుకోవచ్చు, అలా అసత్య ప్రచారాలు చేయొచ్చు. మళ్ళీ ఎన్నిసార్లకైనా ఒకటే మాట, ఇదే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే ఉంటుంది, ఎన్ని సంవత్సరాలకైనా ఇదే ఉంటుంది అండి.
అంటే అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కూడా రప్పా రప్పా డైలాగులు పెట్టి ప్రకారాలు చూపించడం, magic figure eighty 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 eight వస్తే టీడీపీ పార్టీ భూస్థాపితం చేస్తాం, జగన్మోహన్ రెడ్డి విజయడంకా మోగిస్తామని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు.
మేము
రప్పా రప్పా డైలాగులు ప్రజల్లోకి అసలు ఏ ఎలాంటి సందేశాలు అనుకుంటున్నారు అసలు వాళ్ళు?
పదకొండు సీట్లు వచ్చినప్పుడే అతను ఏంటనేది అందరు ప్రజలకు తెలిసిందండి. ఏ రపారపా అనేది అది ఒక నాయకుడు మాట్లాడాల్సిన మాటలు కాదు. వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడాలన్నా, ఈ రపారపా మాటలు మాట్లాడాలన్నా, ముఖ్యమైన ఒక పెద్ద పదవిలో ఉన్న వాళ్ళకి ఈ పేటిఎం బ్యాచ్ వాళ్ళకి రూపాయలు ఇచ్చి చెప్పులు తీసుకొట్టడం, వాళ్ళకి అసభ్యకరం పదజాలాలు వాడటం ఆ ప్రభుత్వానికి చెందిందండి. మళ్ళీ మళ్ళీ కూడా ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం భూస్థాపితం అయిపోవడం తప్ప అది మళ్ళీ రావడం అనేది జరగదు. ఇది ఎక్కడైనా రాసుకోండి.
అంటే చంద్రబాబునే టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తా అని చెప్పి అంటున్నారు కదా వాళ్ళు.
అవునండి, డబ్బులు ఇచ్చి జనాలను తెచ్చుకుంటాడు, మాటల వరకే, అది జరిగే పని కాదు కదా. ఇప్పుడు ప్రతిదీ పెన్షన్స్ ఎన్నో సంవత్సరాలు తిరిగిన వాళ్ళకి విత్ it second అక్కడికక్కడ సంతకం పెట్టి వాళ్ళకి పెన్షన్స్, ఇల్లు లేదన్నా వ్యాపారం లేదన్నా ప్రతి ఒక్కటి అందుబాటులో పెద్ద పెద్ద నాయకులు అందరూ ఉండి నడిపిస్తున్నారు, బాగా జరుగుతుంది. రావటం అనేది జరగదండి వైసీపీ ప్రభుత్వం.
అంటే మేడం, ఏదైతే అంబటి రాంబాబు వ్యాఖ్యల్ని, మనకి అమరావతి ఇంత పెద్ద అమరావతి మనకు అవసరమా, ప్రపంచంతో పోల్చుకుంటే అంత పెద్ద రాజధాని మనకు అవసరమా అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మీరు ఆ వ్యాఖ్యల్ని?
సుకన్య సుకన్య మాటలు ఎందుకండి వాళ్ళకి మాటలు, డైలాగులు? స్క్రిప్ట్ రాసి రాసే వాళ్ళు ఒకరు, పలికే వాళ్ళు ఒకరు, వాళ్ళు స్క్రిప్ట్లకే పనికి వస్తారు తప్ప సమాజ సేవ కోసం వాళ్ళ నాయకులు కాదు. వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడడానికి వైసీపీ ప్రభుత్వం ఉంది. వ్యక్తిగత దూషణలు చేస్తాయి తప్ప పనుల మీద ఎవరికి ఏం కావాలి, మనం ప్రజలకి ఏం చేశాము అన్నది మాత్రం వైసీపీలో లేదండి. ఎన్ని దూషణలు ఎంత బురద జల్లినా మా ప్రభుత్వమే ఉంటుంది.
అంటే ఏదైతే గతంలో ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్న రాజధానికి మళ్ళీ పదహారు వేల ఎకరాలు కేటాయిస్తామని చెప్పి కూడా భూసేకరణ చేయబోతున్నారు ప్రభుత్వం. అంటే మళ్ళీ పదహారు వేల ఎకరాలు కావాలా రాజధానికి?
తప్పకుండా ఇస్తారండి. ఎందుకంటే ఇప్పుడు ఎయిర్పోర్టు, ఇప్పుడు రాజధాని, ఇంకా వగేరా వగేరా చాలా ఉన్నాయి కదా, రైల్వే, ఇవన్నిటికీ కావాలి కాబట్టి తప్పకుండా పెద్ద మనసు చేసుకొని ఇస్తారు, సపోర్ట్గా నిలబడతారు.
మరి ఎలా చూడుతున్నారు అంబటి రాంబాబు వ్యాఖ్యల్ని?
అంబటి రాంబాబు ఇది చేయరు అది చేయరు అని చెప్తారు, ఆ వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడి అవతల వాళ్ళని తక్కువ చేసేసి ఏదో ఒకటి బురద చల్లుదామని చూస్తున్నారు. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళ మాటలు ఏవి కూడా పట్టించుకునే దీంట్లో అయితే జనసేన కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ, కూటమి ప్రభుత్వం వాళ్ళ మాటలు అసలు ఏం పట్టించుకునే దీంట్లో అయితే లేదండి.
ఏదైతే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి పనితీరు కానీ, అంటే ఆయన వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. ఈ రోజున లోకేష్ సీఎం స్థాయి ఎలా ఉండాలి అని ట్రైనింగ్ అవుతున్నాడు తప్ప విద్యా వ్యవస్థలు మొత్తం నాశనం చేశాడు. గతంలో జగన్మోహన్ ఉన్నప్పుడే విద్యా వ్యవస్థలు మొత్తం ఒక రూపకల్పన చేశాడు జగన్మోహన్ రెడ్డి. లోకేష్ మాత్రం సీఎం ఎలా అవ్వాలని చెప్పి ట్రైనింగ్ అవుతున్నాడని చెప్పి అంటున్నారు. ఏం చెప్తారు మరి?
అది అవన్నీ ఏంటంటే ఇప్పుడు సీఎం పదవిలో ఉండాలి అని అన్నది ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి అంత ఆతృతగా ఉంది, వాళ్ళు బురద చల్లడమే. వైఎస్ జ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు శవ సంతకాలు చేసుకుని రాజకీయం చేశాడు. నేను సీఎం అవ్వాలి, శవం బాడీ అక్కడే ఉంది, సంతకాలు పెట్టండి సంతకాలు పెట్టండి అని నన్ను అడిగారు. అలాగేం చేయట్లేదు కదండి. ఇప్పుడు ముగ్గురు నాయకులు కలిసి మేము ఎలా డెవలప్ చేయాలి, ఎలా పరిపాలన ముందుకు సాగించాలి అనేది ముగ్గురు ఒక మాట మీద ఉండి మంచి పరిపాలన అందిస్తున్నారు. శవ రాజకీయాలు అయితే మా ప్రభుత్వానికి తెలియదు. అవేమైనా చేశారంటే వైసీపీ ప్రభుత్వమే.